ఉత్సవానికి విచ్చేసినటువంటి మన అధ్యక్ష స్థానం వహించిన పోస్ట్ మాస్టర్ గారికి, సన్మాన గ్రహీతలైనటువంటి రాజశేఖర్ వారి దంపతులకి, మరియు కృష్ణారావు గారు వారి దంపతులకి, మరియు దస్తగిరి భాష మరియు వారి దంపతులకి, మరియు అచ్చయ్య వారి దంపతులు, మరియు మా యొక్క నాతో పాటు కలిసి పనిచేసి రిటైర్ అయినటువంటి మన ఎస్పీస్ అండ్ ఎస్ఎస్పీస్ అందరికీ, వేదిక మీద ఉన్న అందరికీ ఐపీఓలకి, ప్రకాశం డివిజన్ నుంచి నలుమూలల నుంచి వచ్చినటువంటి మన సిబ్బంది అందరికీ కూడా పేరు పేరున నా యొక్క నమస్సుమాంజలు తెలియజేసుకుంటా ఉన్నాను. ముఖ్యంగా ఇది ఒక అరుదైన సంఘటన. నాలుగు రిటైర్మెంట్ ఫంక్షన్స్ ఒకే వేదిక మీద మనందరము వివిధ రకాలైనటువంటి, అంటే అన్ని రకాల యూనియన్స్, అసోసియేషన్స్ అన్నీ కలిసి ఎటువంటి భేదాభిప్రాయం లేకుండా అందరూ ఒక చోట ఈరోజు ఏర్పాటు చేసుకుని ఈ విధమైనటువంటి సన్మాన సన్మానం ఏర్పాటు చేసుకున్నాం. చాలా ఆనందంగా ఉంది. ప్రకాశం డివిజన్లో ఇలాంటి యూనిటీ మనకు ఇంతకుముందు ఉంది. రాబోయే రోజుల్లో కూడా ఇలాంటి మంచి యూనిటీతో మనం ముందుకు వెళ్ళాలని చెప్పేసి నేను మరీ మరీ కోరుకుంటున్నాను. సో ఈ సందర్భంగా పదవి విరమణ అవుతున్నటువంటి సన్మాన గ్రహీతల గురించి మనం మాట్లాడదలుచుకుంటే, రాజశేఖర్ మొట్టమొదటిగా మీ అందరికీ తెలుసు, నేను ఇక్కడ ప్రకాశం డివిజన్లో ఏఎస్పీఆర్గా two years two thousand nine టెన్లో కూడా పనిచేశాను. అప్పుడు నేను ఏఎస్పీఆర్గా ఉన్నప్పుడు అకౌంటెంట్గా రాజశేఖర్ పనిచేశారు. సో రాజశేఖర్ అనేది ఇందాక చాలామంది చెప్పారు, అదేదో మాయల మాంత్రికుడు అన్నారు. బట్ అది మాయల మాంత్రికుడు కాదు, పాపం ఆయన మాటల మాంత్రికుడు అంతే. జస్ట్ ఉన్న రూల్ని ఏ విధంగా మనము హెల్ప్ చేయడానికి వాడచ్చు, లేదా అడ్మినిస్ట్రేషన్ పరంగా ఏ విధంగా వాడచ్చు అనేది రెండు ఆప్షన్స్ చెప్తాడు. రెండు ఆప్షన్స్ మనకే వదిలేస్తాడు, ఆయన ఏం ఆప్షన్ తీసుకోడు. సో అడ్మినిస్ట్రేటర్ ఎవరైతే ఉంటే ఆయన ఆ ఆప్షన్ని యూజ్ చేసుకోవడానికి అవకాశం ఇస్తాడు. ఒక బెస్ట్ అడ్వైజర్గా మనం అనుకోవచ్చు. అదేవిధంగా ఆయనకున్నటువంటి మంచి హెల్పింగ్ నేచరు, దానివల్ల ఈవెన్ డివిజనల్ ఆఫీస్లో నేను పనిచేసినప్పుడు కూడా రకరకాల ఫైల్స్ మేము చూసినప్పుడు, సార్ is liable for దీనికి ఉన్నాడు, బట్ మీరు కనికరిస్తే మనం వదిలేయచ్చు, అన్ని రకాలుగా ఆప్షన్స్ మనకు ఇస్తూ ఉంటాడు. కాబట్టి ఆయన మేబీ యూనియన్లో కూడా కొంచెము అది త్వరగా, అంటే ఆయన యాక్సెప్ట్ చేసిన తర్వాత త్వరగా మంచి స్థాయిలోకి రావడం. ఈరోజు నేనైతే అనుకోలే రాజశేఖర్ రిటైర్ అవుతున్నాడు అనుకోలే. మొన్న కలిసినప్పుడు కూడా చెప్పాను, ఇంకా ఫైవ్ ఇయర్స్ ఏదో ఉన్నట్టుంది కదా రాజశేఖర్ అంటే కూడా, లేదు సార్ నాకు ఎప్పుడో ఆల్మోస్ట్ నేను మస్తాన్ వలి వీళ్ళంతా ఒకే బ్యాచ్, ఆయన ఒక రెండు మూడు నెలల ముందే అయినారు, నేను అవుతాను అని చెప్పడం జరిగింది. నేనైతే ఎక్స్పెక్ట్ చేయలే. నేను ఎస్ఎస్పీగా ఒంగోలుకి వచ్చినప్పుడు బహుశా ఇంకా ఫైవ్ ఇయర్స్ అన్నా ఉంటుందేమో అని ఎక్స్పెక్ట్ చేశాను, బట్ రిటైర్ అవుతున్నారు. సో ఏదేమైనా చాలా మంచి మాకున్నటువంటి అనుబంధం చాలా మంచిది. చాలా బాగా కలిసి పనిచేసాము. డివిజన్లో కూడా అన్ని రకాల విషయాల్లో కూడా బాగా సహకరించడం జరిగింది. సో నేను ఆయన యొక్క రిటైర్మెంట్ లైఫ్ బాగా జరగాలని చెప్పేసి మనస్ఫూర్తిగా నేను కోరుకుంటా ఉన్నాను. అదేవిధంగా కృష్ణారావు గారు, మన దస్తగిరి భాష గారు, వీరిద్దరి గురించి అంటే ఒకేసారి ఎందుకు చెప్తున్నానంటే, మేబీ అడ్మినిస్ట్రేషన్ విషయంలో ఎవరైనా బాగా గుర్తుండాలంటే మేబీ మంచి ర్యాపో విత్ అడ్మినిస్ట్రేషను, ఒక యూనియన్ లీడరు లేకపోతే ఒక మంచి గుడ్ పెర్ఫార్మరు అలా అయితే బాగా మైండ్లో ఉంటారు. లేకపోతే బ్యాడ్ పర్ఫార్మర్ అయితే అన్న గుర్తుంటారు అడ్మినిస్ట్రేషన్కి. సో వాళ్ళు ఏంటంటే వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ సౌమ్యులుగా చాలా నిదానంగా వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు కాబట్టి మాకు ఎక్కువగా ఆ టచ్లోకి రావటం కానీ జరగదు. మేబీ అందరితో కలిసి కనిపించడము, చాలా హుందాగా మన డిపార్ట్మెంట్ నుంచి ఏదైతే టార్గెట్స్ ఇచ్చినా కానీ చేయటము, వారి వరకు వారు చాలా చక్కగా వారి యొక్క బాధ్యత నిర్వర్తించారని చెప్పుకుంటున్నాను. అదేవిధంగా దస్తగిరి భాష గారు కూడా మేబీ నాకు రీసెంట్గానే వేరే ఇష్యూలో కూడా వారి యొక్క ప్రాబ్లం ఉంటుంటే అది క్లియర్ చేయడం కూడా జరిగింది. తర్వాత అచ్చయ్య గారు, ఆయన ఉప్పుగుండూరు ప్యాకర్గా ఉన్నప్పుడు ఆ రోజు థెఫ్ట్ జరిగినప్పుడు కూడా నేను అక్కడికి వెళ్ళటము, అక్కడ ఆయన ప్యాకర్గా ఉండటము, అన్ని రకాలుగా కూడా కోఆపరేట్ చేయడం జరిగింది. సో వారు కూడా రిటైర్మెంట్కి సంబంధించి వారి యొక్క రిమైనింగ్ లైఫ్ చాలా హ్యాపీగా జరగాలని కోరుకుంటున్నాను. ఈ సందర్భంగా నేను ఒక విషయం చెప్పదలుచుకుంది ఏంటంటే, ప్రతి ఒక్కరికి కామనే, అంటే మన ఉద్యోగ జీవితంలో ఉద్యోగం రావటము, రిటైర్మెంట్ కావటము కామనే. బట్ ఉద్యోగము వచ్చిన రెండు సంవత్సరాలు, రిటైర్మెంట్ అవ్వబోయే రెండు సంవత్సరాలు అది జాగ్రత్తగా మనం పనిచేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే రిటైర్మెంట్ వచ్చిన తర్వాత రెండు సంవత్సరాలు అంటే అది ప్రొబేషనరీ పీరియడ్, అది బాగా పర్ఫెక్ట్గా పనిచేస్తేనే మనం పర్ఫెక్ట్గా ఒక ఎంప్లాయీగా నిలదొక్కుంటాము. తర్వాత రిటైర్మెంట్ అవుతున్నామంటే దాదాపు నలభై సంవత్సరాలు, ముప్పై ఐదు సంవత్సరాలు సర్వీస్ చేసి చివరికి రిటైర్మెంట్ అయ్యే సమయంలో ఎటువంటి ఇబ్బందులు లేకుండా పోవాలి అంటే లాస్ట్గా మన టూ ఇయర్స్ చాలా పర్ఫెక్ట్గా మనం పనిచేయాల్సిన అవసరం ఉంటుంది. మరీ ముఖ్యంగా ఇప్పుడున్నటువంటి డిపార్ట్మెంట్కి ఉన్న సిచ్యువేషన్స్లో కంప్లీట్గా ట్రాన్స్ఫార్మేషన్ అయినటువంటి ఈ పరిస్థితులు, అంటే మాన్యువల్ మోడ్ నుంచి టెక్నాలజీ మోడ్లోకి వచ్చిన ఈ సందర్భంలో ఇంకా స్టిల్ కంప్లీట్ మన ట్రాన్స్ఫర్మేషన్లో కూడా రాలేదు, ఇంకా టెన్ పర్సెంట్ రిమైనింగ్ ఉంది. ఈ సందర్భంలో ఇంకా చాలా జాగ్రత్తగా పనిచేయాలి. ఉన్న స్టాఫ్ అందరికీ కూడా, ఎవరైతే ఇంకా రిటైర్ కావాల్సిన వాళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ కూడా, ఇక్కడ మనం పనిచేస్తున్న వాళ్ళందరికీ కూడా నా యొక్క రిక్వెస్ట్ ఏంటంటే, మనము గతంలో ఎలా పనిచేసాము, ఒక ఎస్పిఎం అంటే మన బీపీఎంస్ని కూడా in account with S O, in account with S O అంటే మన ఎస్పిఎం యొక్క పని ఎప్పుడు పూర్తి అవుతుందంటే ఆ బీఓఎస్ పని కూడా ఇన్ అకౌంట్ విత్ ఎస్ఓ అయినప్పుడే పని పూర్తయింది. ఇప్పుడు ఈ సిఎస్ఐ వచ్చిన తర్వాత ఆటోమేటిక్గా మనం ఏం చేస్తున్నామంటే నాది నా నాది అయిపోయింది, నా ఫెసిలిటీ ఎడితో నా పని అయిపోయింది, మిగతా వాళ్ళది నాది అయిపోయింది అని చెప్పేసి ఆ బీఓల గురించి పట్టించుకోకుండా ఉండటం వల్ల వాళ్ళు వాళ్ళ పాటికి పనిచేయటం వల్ల కొన్ని కొన్ని సందర్భాల్లో మన ఆ యూనిటీగా ఆ ఒక లీడర్గా, ఒక సబ్ ఆఫీస్కి లీడర్గా ఒక ఎస్పీఎం కనుక పనిచేసి కలిసికట్టుగా చేసి ఒక మంచి వాతావరణంలో కనుక తీసుకుని వస్తే మనకు రాబోయే రోజుల్లో, ఎందుకంటే ఎవరో చేసినటువంటి ఫ్రాడ్కి మనం బలి కాకుండా ఉండాలంటే మనం చాలా ఒక చాకచక్యంగా మనం పనిచేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. నా ఆకాంక్ష ఎందుకంటే నలభై సంవత్సరాలు సర్వీస్ చేసి చిట్ట చివరి రిటైర్మెంట్ టైంలో ఎటువంటి ఇబ్బందులు లేకుండా రిటైర్ కావాలి, మన వాళ్ళు లైఫ్ కూడా, ఎందుకంటే వాళ్ళ వాళ్ళ యొక్క ఫ్యామిలీ అంతా ఉంటారు. సో జనరల్గా మన డిపార్ట్మెంట్లో పనిచేసి రిటైర్ అవుతున్నామంటే మనం ఎంతో నిజాయితీగా, ఎంతో కష్టపడి పబ్లిక్ సర్వీస్ చేస్తాం కాబట్టి మన పిల్లల భవిష్యత్తు కూడా చాలా బాగుంటుంది. మేబీ నేను హోప్ఫుల్లీ అందరి పిల్లలు కూడా ఆల్మోస్ట్ సెటిల్ అవ్వడము, మ్యారేజ్ అయిపోయి వాళ్ళు హ్యాపీగా ఉండటము జరుగుతూ ఉంది. సో దీని అన్నిటికీ మనము చాలా సర్వీస్ చేస్తున్నాము, ప్రజలకి చాలా దగ్గరగా ఉంటున్నాము. సో ఆ విధమైనటువంటి సర్వీస్ మనం ఇక ముందు కూడా అందజేయాలి. ఎందుకంటే మనం చూస్తూ ఉన్నాము రకరకాల.